అందరికీ హాయ్ అండి. ఎప్పుడు బేకరీ స్వీట్సే కాకుండా ఇంట్లోన సింపుల్‌గా తక్కువ పదార్థాలతో, తక్కువ టైంతో పాతకాలం sweet అంటే చాలా చాలా టేస్టీ, హెల్తీ కూడా. ఈ రెసిపీ చేయాలంటే ఇప్పుడు వీడియో చూడాలి కదా! Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు వీడియో కంటిన్యూ చూస్తున్నారు కదా! ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? పెసరపప్పు ఒక కప్పు, పంచదార ఒక కప్పు. మనం పెసరపప్పు ఎంత తీసుకుంటే పంచదార సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. దాంతోపాటు ఒక అరచెక్క కొబ్బరి తురుము, యాలక్ పౌడర్ కొంచెం. పెసరపప్పు ఒక రెండు నుండి మూడు గంటలు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో నీరు లేకుండా ప్లెయిన్ పెసరపప్పు మాత్రం వేసుకోవాలి. నీరు వేయకూడదు. కొంచెం ఉప్పు వేసుకుంటే ఏ sweet చేసినా బాగుంటుంది. ఇలా గట్టిగా కొంచెం బరబరగానే ఉండాలండి. నైస్గా పేస్ట్ లాగా రుబ్బకూడదు. ఇలా రుబ్బీసి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందమైన ప్యాన్ తీసుకొని అందులో మనం తీసుకున్న పంచదార వేసుకుని ఒక పావు కప్పు నీరు వేసుకుని, పాకంతో పని లేదండి, జస్ట్ ఆ పంచదార అంతా మెల్ట్ అయితే చాలు. కరిగిన తర్వాత మనం కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న ఒక్క మరుగు వచ్చిందే చాలండి. పాకం, నేత పాకం, ముదర పాకం ఏమి అవసరం లేదు. ఒక మరుగు వచ్చిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పెసరపప్పు ముద్ద, ఆ ముద్దని వేసుకోవాలి. వేసేటప్పుడు ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకుని నిదానంగా వేసుకొని, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఎదురుంటే ఇంకా హెల్ప్ అవుతుంది. నిదానంగా వేసుకొని స్లోగా వేసి ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుతుండాలి. కలిపిన తర్వాత ఇందులో మనం బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే మనం చేసే sweet recipe క్రిస్పీగా ఉంటుంది. మీరు చేసేటప్పుడు బియ్యం పిండి లేకపోతే జడక్కర్లేదండి. పెసరపప్పు నానబెడతారు కదా, నానబెట్టేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ బియ్యం వేసి నానబెట్టేస్తే చాలు. ఇలా గట్టిగా ముద్దగా అయిన తర్వాత యాలకి పౌడర్ వేసుకుని ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం ఆ ప్యాన్ మందంగా ఉండాలా, ఎందుకంటే కింద మాడకుండా ఇలాగ ముద్ద రెడీ అయిపోయింది చూడండి, ఇలాగ వచ్చేస్తుంది. లేదంటే కింద అడుగు మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ప్లేట్కి బాగా నూనె నూనె కాదు సారీ అండి, నెయ్యి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు ఈజీగా రావాలంటే టేస్టీగా చేస్తున్నాం కాబట్టి నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దని వేసుకోవాలి. ఈ ముద్ద వచ్చేసి ఎక్కువ గట్టిగా చేయకూడదండి, ఎక్కువ పలచగా చేయకూడదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ మాదిరిగా ఉంటే చాలన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు ఆ ప్లేట్లో వేసుకోవాలి. వెంటనే మీరు చేయి ముట్టొద్దండి, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గరిటితో ఇలాగా పల్చ కొంచెం చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయింది, చల్లగైన తర్వాత మనం చల్లటి నీళ్ళు కొంచెం చెయ్యి ముంచేసి తర్వాత దీని మీద ట్యాప్ చేసుకోవాలి. ఎక్కువ మందంగా ఉంటే మనం చేసే sweet recipe బాగోదండి, కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. సో దానికోసమని ఎంతైతే అంత కొంచెం పలుచగా తట్టుకోవాలన్నమాట, ఒత్తుకోవాలి, ఓకేనా. ఇలాగ పలుచగా ఒత్తుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉంటే ఓకే, ఎక్కువ వేడి ఉన్నప్పుడు ముట్టొద్దండి, చెయ్యి కాలిపోతుంది. ఇలా చేయితోటి ఒకే సైజు వచ్చేలా ఒత్తుకోవాలి. ఫుల్ ఒక అరగంట గంట చల్లగవడానికి వదలాలి. చల్లగైన తర్వాత మనం కట్ చేయడానికి బాగా వస్తుంది, లేదంటే చాకుగా అంటేస్తుంది కదా. సో ఇలాగన్నీ చేసిన తర్వాత మనము ఒక గంట ఇలాగ బయట పెట్టేసినాం అనుకోండి, చల్లగా అయిన తర్వాత ఇలాగ చాకుతో మనకి ఏ డిజైన్ కావాలి అంటే కొంతమంది చంద్రుడిలాగా కట్ చేస్తారు, బర్ఫీలాగా కట్ చేస్తారు, మన ఇష్టం అండి.
స్క్వేర్గా క్యూబ్స్ లాగా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలాగ తినాలనిపిస్తుంటే మీ ఇష్టం, మీ స్వతంత్రం, మీకు ఎలాగ నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం కదండి, మనం ఏది చేసినా ఏది తిన్నా కూడా మనకి ఎలా నచ్చుతుందో అలా కట్ చేసుకోవచ్చు. కొంచెం స్క్వేర్ లాగా అంటే బర్ఫీ లాగా కట్ చేస్తున్నాను. కొంచెం పెద్ద పెద్దగానే ఉంటే బాగుంటుంది తినడానికి అనేసి. చంద్రకత్తులు పేరు చెప్పేసి లీక్ చేశానండి. పెసరపప్పు చంద్రకాంతులు అండి. చంద్రకత్తులు అంటారు, చంద్రకాంతులు కూడా అంటారు. ఈ పెసరపప్పుతో మీరు ఏ రెసిపీ చేయండి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి పెసరపప్పు బూర్లు కానీ, పెసరపప్పు పాయసం కానీ, పెసరపప్పు sweet దోశ కూడా చేశాను నేను. ఏది చేసినా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఆ సైజు అంటే ఎంత థిక్నెస్గా ఉన్నది, ఆ పీస్ థిక్నెస్ ఎంత ఉంది చూశారు కదా, అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేసుకోవాలి. పెసరపప్పుతో sweet దోశలు కూడా చేశానండో, ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు పెసరపప్పు ప్రసాదం బూర్లు కూడా చేశాను, పక్కా కొలతలతో చేశాను. మా వీడియోకి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఎక్కువ వేడి చేసుకోకూడదండి, మీడియం హీట్ అయితే చాలు. మనం కట్ చేసుకున్న చంద్ర కాంతులు ముక్కలు వేసుకోవాలి. వేసిన వెంటనే ఉల్టా చేయకూడదు, టర్న్ చేసుకోకూడదు. ఒక ఐదు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి ముద్ద కాబట్టి ఇరిగిపోతుంది, గుండగుండగా అయిపోతే బాగోదు కదా. సో ఐదు నిమిషాల తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే తీసేయండి. నెక్స్ట్ వచ్చి మనం హై ఫ్లేమ్లో అంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోన ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం నిదానమైన పర్వాలేదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కలర్ చూస్తే టెంప్టింగ్గా తినాలనిపిస్తుందా? సో లేట్ ఎందుకండి, వెంటనే చేసేయండి, తినండి. ఈ రెసిపీ వచ్చి చంద్రకాంతుల రెసిపీ వచ్చి పాతకాలం రెసిపీ అండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకుని పిల్లలకి ఇవ్వండి, చాలా చాలా ఇష్టపడి తింటారు. మీకు ఈ పెసరపప్పు చంద్రకాంతుల వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.